రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక ఎడబాయక మమ్మను కాచి కాపాడే మా దేవా, భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను, దిగులు పడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను అని మాకు అభయమిస్తూ ధైర్యాన్ని చెబుతూ మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడే మా రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సమస్తము ఒక్క నోటి మాట చేత సృష్టించిన దేవుడో తండ్రి, సర్వమును ఏలే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన దేవుడవు, మారని మార్పు చెందని దేవుడవు తండ్రి. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను మీరు కనికరించినారు. మా పాపాన్ని బట్టి శాపానికి గురయ్యి నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కనికరించినారు దేవా. అయ్యా, మా పాపాన్ని శాపాన్ని బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు కని, మమ్మను శిక్షించలేదు కని మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించినారు దేవా. మా నిమిత్తమై మీ సొగసును స్వరూపమును కోల్పోతూ వచ్చారు, చూడనల్లని వానిగా చెయ్యబడ్డారు దేవా. మీ జాలి దయా కనికరాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి, మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తంతో మమ్మను కడిగి పవిత్రపరిచి నీతిమంతులుగా చేశారు. మీకు ఉపయోగకరమైన పాత్రగా, మీరు కోరుకున్న పాత్రగా మమ్మను చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. ఇంతవరకు మీరు మాకు తోడయ్యుండి ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి, సమస్యలు, ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుండి మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీ గొప్ప సహాయాన్ని అందించారు, క్షేమాన్నిచ్చారు, సఫలతను దయచేస్తూ వచ్చారు దేవా. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడయ్యుండి మమ్మను రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమున మేము ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో, ఏ సమయంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి మిమ్మల్ని విడిచిపెట్టిన స్థితిలో ఉన్నామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా పొరపాటును బట్టి అయ్యా మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా మమ్మను క్షమించండి తండ్రి. నిత్యము మీ అందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా నీతిమంతులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు మీకు మొరపెడుతున్నారో, ఎందరైతే మీ పాదాల వద్దకు వచ్చి సాగిలపడి వారిని వారు తగ్గించుకొని దీనత్వంతో మీకు ప్రార్థిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు రాక, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక, పరీక్షల్లో క్వాలిఫై అవ్వక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలు వారికి జరిగిన అన్యాయాలను తలుచుకుంటూ, అపజయాలను గుర్తు చేసుకుంటూ ఎంతో బాధలను అనుభవిస్తుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగాలు రాక రకరకాల అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్న బిడ్డలను, ఆర్థికంగా కృంగిపోతున్న వారందరినీ మీరు కనికరించండి దేవా. అట్టి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. వారి స్థితిని అంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అప్పుల సమస్యలను బట్టి నెమ్మది లేకుండా ఉంటున్నారో, భయాందోళనలో బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవన్నారు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు తీర్చే సామర్థ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్నంతటినీ మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, సొంతంగా చిన్న గది ఉన్నా చాలు అని బిడ్డలు ఎంతో ఆశపడుతుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన చక్కటి గృహాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు చాలా మంది ప్రియులు రాత్రి అవుతుందంటేనే భయాందోళనకు గురవుతున్నారు, నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు, చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి మరణం పొంచియున్నదో, ఎలాంటి అనారోగ్యాలు వస్తాయో, పగవారు హాని కలిగించేవారు ఏ సమయాన వచ్చి బాధిస్తారో అని ఇలా రకరకాల బాధలను బట్టి, కష్టాలను బట్టి, శ్రమలు శోధనలను బట్టి కన్నీరు కార్సు కృంగుదలలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. కలవరాలను తొలగించండి తండ్రి. శత్రువులను అణచివేయండి. మీరే మీ బిడ్డలకు ఈ రాత్రంతా సుఖమైన నిద్రనివ్వండి దేవా. కన్నీటికి దుఃఖానికి గురవుతున్న బిడ్డలందరినీ ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా.
బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. మీ కాపుదల భద్రతను వారిపై ఉంచండి. వారి ఎదుగుదలలో తోడై ఉండండి. మీ అందు భయం భక్తి కలిగి పెరుగుటకు సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, తల్లిదండ్రులకు పిల్లల్ని ఏ విధంగా పెంచాలో మీరే చక్కటి జ్ఞానాన్ని దయచేయండి. బాలుడు నలవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వచనం ప్రకారం మా బిడ్డలను మీ బోధలో మీ మార్గంలో పెంచే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, అనారోగ్య బారిన పడిన ప్రతి బిడ్డను మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. ఎందరైతే లేవలేని స్థితిలో ఉంటున్నారో, సహాయం పొందుకోలేక పడకలపై ఉండి దుఃఖిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని ముట్టండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన జీవితం జీవించుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు శ్రమల గుండా, కష్టాల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సమస్యలను బట్టి నెమ్మది లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పేదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బిడ్డలు కన్నీరు కారుస్తుండగా వారి ఎడల కూడా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి. సేవలో ఎదుర్కొనే ప్రతి బాధను, భయాన్ని, శోధనను సంపూర్ణంగా తీసివేయండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి తండ్రి. సంఘాలను దీవించండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, స్కూల్స్ కి, కాలేజెస్ కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్తూ వచ్చిన బిడ్డలందరికీ తోడుగా ఉన్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, బిడ్డలందరూ సకాలంలో వారి వారి గృహాలకు చేరుకునే కృపనివ్వండి దేవా. మార్గం మధ్యలో ఎటువంటి ఆటంకం, అపాయం, ప్రమాదం జరగకుండా నీ బిడ్డలకు తోడయుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, డ్యూటీల నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు రకరకాల పరిస్థితుల్ని బట్టి భయాందోళనలో ఉంటున్నారో, నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారో, చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనల చేత బాధించబడుతున్నారో అట్టి వారందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. మీరే వారికి సహాయాన్ని అందించండి దేవా. వారిలో ఉండే చెడ్డ తలంపులు, చెడు అలవాట్లను తొలగించండి దేవా. అవిధేయతను, అవిశ్వాసాన్ని తీసివేయండి దేవా. ఎందరైతే లోకానికి, లోకపు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్నారో అలాంటి వారందరినీ లోకం నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మారు మనసు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాప క్షమాపణ లేని బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా ఈనాడు దేవా వారి హృదయాలను కఠినపరుచుకోకుండా అయ్యా మీ పాదాల వద్ద సాగిలపడి పశ్చాత్తాపంతో పాపాన్ని ఒప్పుకొని అయ్యా మీ రక్తం ద్వారా కడగబడుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. ప్రతి బిడ్డను మీరు సరిచెయ్యండి, శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలందరి చుట్టూ అగ్ని కంచె వేసి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమున దేవా ఎందరైతే ప్రవ్వా పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్నారో అలాంటి బిడ్డలందరికీ ఈ సమయాన మీరే తోడయ్యుండండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం కాక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా బిడ్డల కష్టాన్ని, వారి బాధలను, నిందలను, అవమానాలను, సమస్యలను మీరు దూరపరచండి దేవా. ప్రతి అపజయాన్ని విజయంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నష్టాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా ఈనాడు దేవా ప్రార్థన జీవితం లేక లోకంలో పాపంలో పడిపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీకు ప్రార్థించే బిడ్డలుగా, మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ప్రతి పరిస్థితిలో పదే పదే మాటి మాటికి విడువక ఎడతెగక మెలకువగా ఉండి ప్రార్థించే అనుభవం కలిగి ఉండేలాగున నీ బిడ్డలందరినీ సిద్ధపరచండి దేవా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డల గృహాల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అయ్యా ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించండి దేవా. రేపటి దినమున బిడ్డలు చేయబోయే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి సహాయం చేయమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించి భద్రపరచమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను అయ్యా మీరు దీవించండి దేవా. బిడ్డలకు కలిగిన సమస్తమును మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. నీ బిడ్డలందరినీ మీరే భద్రపరిచి రక్షించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.